హలో ఫ్రెండ్స్, ఈరోజు చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా, ముఖ్యంగా ఆడపిల్లలకు ఈ రెసిపీ తయారు చేసి పెడితే ఎంతో బలంగా ఉంటారు. ముందు పొయ్యి మీద పెనం పెట్టుకుని ఒక కప్పు మినప్పప్పు బాగా వేయించుకుని, తర్వాత పెసరపప్పు కూడా ఒక హాఫ్ కప్పు వేసుకుని బాగా దోరగా వేగిపోయినాక వాటిని తీసుకుని ఆరబెట్టుకుని ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని, మళ్ళీ బాండీలో కప్పు బెల్లం వేసి హాఫ్ కప్పు వాటర్ పోసి బెల్లం కరిగిపోయేదాకా ఉంచి దాన్ని వడగట్టుకుని ఎటువంటి చెత్త లేకుండా తీసి పక్కన పెట్టేసి, ఈ రెసిపీ ఆడపిల్లలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందరూ చేసి ట్రై చేయండి. 10 నిమిషాల తర్వాత బెల్లం పాకం ఆరిపోతుంది. మనం మెత్తగా ఆడి పెట్టుకున్న పౌడర్ను ఈ బెల్లం పాకంలో పోసి దగ్గరకు వచ్చేటట్టుకు తిప్పుదాం. నెయ్యి కూడా 2 స్పూన్లు వేసుకుని చక్కగా దగ్గరికి వచ్చినాక కాసి చల్లార్చి పెట్టుకున్న పాలను వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకుని 10 నిమిషాలు ఇది రెడీ అయిపోతుంది. ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాం. ఈ మిశ్రమం అంతా అందులో స్ప్రెడ్ చేసుకుని ఒక గంట తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని తింటుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది.